అనూహ్యంగా ముగ్గురికి భాజపా టికెట్లు, ఆరు లోక్సభ స్థానాలకు అభ్యర్థుల ప్రకటన. మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి, పురంధరేశ్వరులకి టికెట్లు. సీఎం రమేష్, వరప్రసాద్, కొత్తపల్లి గీత, శ్రీనివాసవర్మలకు కూడా. రాష్ట్రంలో భాజపా పోటీ చేస్తున్న ఆరు లోక్సభ స్థానాలకు ఆదివారం అభ్యర్థుల్ని ప్రకటించింది. జాబితాలో అనూహ్యంగా ముగ్గురు చోటు దక్కించుకోగా టికెట్ ఖాయమని భావించినటువంటి నరసాపురం ఎంపీ రఘురామకృష్ణరాజుకు నిరాశ ఎదురైంది. నరసాపురం నుంచి భాజపా రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ శర్మ, తిరుపతి నుంచి గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్, రాజంపేట నుంచి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి ఎవరు ఊహించని విధంగా టిక్కెట్లు దక్కించుకున్నారు. ఇప్పుడు ఎంపీ రఘురామకృష్ణరాజు పరిస్థితి ఏంటంటారు? ఇటుపాయ అటుపాయ అన్నట్టు అయిపోయింది ఆయనకి. రాజమహేంద్రవరం టికెట్ భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు కేంద్ర మాజీ మంత్రి పురంధరేశ్వరికి, అరకు మాజీ ఎంపీ కొత్తపల్లి గీతకి, అనకాపల్లి స్థానమేమో రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్కి దక్కాయంట. ఈ ఆరుగురిలో శ్రీనివాసవర్మ తప్ప మిగతా ఐదుగురు చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించిన అనుభవం ఉన్నవారు. సీఎం రమేష్ అంటే తెలుసు కదా, గతంలో ఏ పార్టీలో ఉన్నారు, ఆ తర్వాత ఆయన వాషింగ్ పౌడర్ నిర్మా అయిపోయారు బీజేపీలోకి చేరంగానే. ఆయన మీద ఫస్ట్ ఈడీ దాడులు చేసింది, బీజేపీలోకి చేరిపోగానే అవన్నీ ఏమైపోయాయో తెలియదు. ప్రధానంగా ఇది బీజేపీని విమర్శించాల్సినటువంటి అంశం. సో ఆ సీఎం రమేష్కి కూడా ఒక టికెట్ వచ్చింది. ఇంకెవరున్నారు? ఈ ఆరుగురిలో శ్రీనివాస వర్మ తప్ప మిగతా ఐదుగురు కూడా చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించిన అనుభవం ఉన్నవారు. భాజపా టికెట్ దక్కిన వారిలో ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక కేంద్ర మాజీ మంత్రి, ఇద్దరు మాజీ ఎంపీలు, ప్రస్తుత రాజ్యసభ సభ్యులు కూడా ఉన్నారు. భాజపా నుంచి లోక్సభ టికెట్లు ఆశించి నిరాశ చెందిన వారిలో మాజీ M P Sujana Chowdary, okay C M Ramesh, Sujana Chowdary ఇద్దరు కూడా వాషింగ్ పౌడర్ నిర్మా కేటగిరీకి వస్తారు. సో ఒకరిని ఇప్పుడు బీజేపీ ఆపేసింది అన్నట్టు. విశ్రాంత ఐఏఎస్ అధికారులు రత్నప్రభ, దాసరి శ్రీనివాసులు ఉన్నారు. పొత్తులో భాగంగా తెదేపా, జనసేన, భాజపాల మధ్య కుదిరిన అవగాహన మేరకు విజయనగరం లోక్సభ స్థానం నుంచి భాజపా, రాజంపేట నుంచి తెదేపా పోటీ చేయాలని మొదట్లో నిర్ణయించారు. మిగతా
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.